Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్త దర్శనంలో కిందటి వారం దత్తాత్రేయుల వారు యదు మహారాజుకి కొంతమంది గురుబోధుల గురించి చెప్పారు. ఈ వారం మిగిలిన వారి గురించి చెప్పుకుందాము. పింగ పదిహేడు పదిహేడో గురువు పింగళ. యదురాజ, పింగళ అనేది ఒక వేశ్య. దానివల్ల కూడా నాకు లభించింది కనుక ఆ కథ చెప్తాను విను. మహానుభావుడైన జనకుడు రాజ్యమేలే పవిత్ర విదేహ నగరంలో పింగళ అనే వేశ్య ఉండేది. ఒకనాడు దానికి ధనవాంఛ కామవాంఛ ఒకదానికొకటి తోడుగా పొంగుకొని వచ్చాయి. అది ఎప్పట్లాగానే విటుల కోసం ఎదురు చూస్తూ ఇంటి వాకిట నిలబడింది. కానీ దైవ చిత్రం ఏమిటో ఆనాడు ఎవ్వరూ దాని దగ్గరకు రాలేదు. చాలా ఆశగా చాలా పొద్దుపోయేదాకా నిలువు జీతంగా గడిపింది. అర్ధరాత్రి దగ్గరైంది. కాళ్ళు పీక్కుపోతున్నాయి, విసుగు వస్తోంది. నిరాశ చేసుకుని ఇంట్లోకి పోతే ఆశ చిగిర్చి కాలు నిలవనీయదు, మళ్ళీ వాకిట్లోకి వస్తుంది. ఇలా అటు ఇటు కందెన తిరిగినట్టు తిరిగి శరీరానికి మరీ శ్రమ అయిపోయింది. అపరరాత్రి దాటినా ఆనాడు దానికి ఏ విటుడు దొరకలేదు. ఈశ్వరలీల చిత్రంగా ఉంటుంది. ఈ శ్రమలో, అలసటలో, విసుగులో క్రమంగా దాని ధనాశ కామాశ తొలగిపోయినది. మరి కొంతసేపటికి పోయేటప్పటికి ఇంత దిగజారిపోయానే అని నిర్వేదం కలిగింది. నిర్వేదం వల్ల కానీ దేహబంధం సడలదు, ఆత్మసుఖం అంకురించదు. శ్రీహరి కృప వల్ల దానికి ఆ నిర్వేదం తల ఎత్తింది. అది తనలో తాను విమర్శించుకోవడం మొదలుపెట్టింది. చీచీ, ఎంత దౌర్భాగ్యం, ఎంత నీచం, ఎంత పిచ్చి, చీచీ. ఈ ఇంద్రియాలను జయించలేక తుచ్చ మానవుడి కోసం స్త్రీలంపటుడై పరస్త్రీలను కాంక్షించే నీచ మానవుడి కోసం ఇంతసేపటి నుంచి ఇంత అలమటించిపోయాను. వాడెవడో వచ్చి సుఖం ఇస్తాడని పా పాడాశ. చీచీ, ఇదేమి తెలివి! విదేహ నగరంలో పుట్టి పెరిగినా కూడా నన్ను అజ్ఞానం ఇలా ఆవరించిందేమిటి? సత్యుడు, నిత్యుడు, అంతర్యామి, సుఖప్రదుడు అయిన పరమేశ్వరుడు నిత్య సన్నిహితుడై ఉండగా ఆ మాట మర్చిపోయి నీచుడు, ధర్మభ్రష్టుడు అయిన ఒక మానవమాత్రుడు ఈ శరీరాన్ని పీడిస్తే సుఖం వస్తుందని ధనం వస్తుందని భావించానా? చీ, ఎంత పాపిష్టి బుద్ధి నాది. చీ చీ, ఈ శరీరం చూచుకుని ఇంత మోహంలో పడిపోతున్నానే. దీనిని దీని అసలు స్వరూపం ఏమిటి? పైనున్న చర్మం పీకేసి ఒక్కసారి చూడు. అడుగున రెండు నిట్రాడ స్తంభాలలాగా రెండు కాళ్ళు, పైన చెరోపక్క వసారా కమ్మీల్లాగా చేతులు రెండు. ఈ రెంటి మీదకి అన్ ఆంచి పెద్ద దూలంలాగా వెన్నుపాము, దానికి అటు ఇటు వసారాల్లాగా పక్కటెముకలు. ఇది దృశ్యం. ఇదంతా కనిపించకుండా పైకి ఓ పచ్చని తోలు, దానికి మళ్ళీ తొమ్మిది చిల్లులు, వాటిలోంచి బయటకు వచ్చేది నిత్యము మలమే. ఇంత అసహ్యంగా ఉన్న పాడుకొంపకు శరీరం అని ఓ పేరు పెట్టి దానికి సొగసులు చేసి దానికోసం కొండంతలు చేశానే. నేనెంత మూడురాలిని. ఆత్మస్వరూపుడై సుఖాకారుడై అంతర్గతుడై ఉన్న అచ్యుతుని నేను విడిచి మరొకరిని ప్రియుడుగా ఈ పవిత్ర విదేహపురంలో నేను కాక మరొకరు ఎవరైనా భావిస్తారా? చీచి, ఎంత తెలివిమాలదాన్నయ్యాను. ఈ కోరికలు వీటిని తీర్చే దేవతలన్నీ కాలవశంగా నశించేవే కదా. వాటిని నమ్ముకుంటే మనకి ఏమి సుఖం వస్తుంది? కనుక నేను ఈ మోహంలో పడను. సర్వహితుడు సర్వాత్మభూతుడు అయిన శ్రీహరినే నాకు ప్రియుడని భావించి ఆయనకే ఆత్మార్పణ చేస్తాను. నేనే పూర్వజన్మలో చేసుకున్న ఏ పుణ్యలేశమో ఫలించి ఏ మహనీయుడి సాంగత్య ఫలమో అదనుకి వచ్చి ఇప్పుడు శ్రీహరి నా మీద కరుణించాడు. లేకపోతే నాలాంటి దానికి ఈనాడు ఇలాంటి సద్బుద్ధి ఎలా పుడుతుంది? ఇదివరకు మాత్రం కష్టాలు రాలేదా? అప్పుడు ఇలాంటి వైరాగ్యహేతువైన నిర్వేదం కలిగిందా? మరి కలగలేదు. కనుక ఇది నిశ్చయంగా శ్రీహరి కరుణ వల్ల వచ్చిన వివేకలేశమే. కనుక దీనిని నేను స్వామి ఆజ్ఞగా భావించి శిరసావహించి విషయవాంఛలను పారద్రోలి శ్రీహరినే శరణు పొందుతాను. విషయవాసనలో చిక్కి అంధులై సంసార కూపంలో పడి కాలసర్పపు కాటుబడ్డ నా బోటి వారిని రక్షించేందుకు శ్రీహరి ఒక్కడే సమర్థుడు. వివేకం కలిగి అప్రమత్తులై నిర్వేదం పొందేవారిని ఆ శ్రీహరే ఏలుకుంటాడు. ఆయనే నాకు రక్షకుడు అని ఈ విధంగా పింగళ వైరాగ్య స్థిరబుద్ధి అయ్యేసరికల్లా ఆమెకు అద్భుతమైన శాంతి ఆవహించింది. ఆమె సుఖంగా నిద్రించింది. కనుక ఓ యదురాజా, ఆశాహి పరమం దుఃఖం నైరాశ్యం పరమం సుఖం. ఆశే దుఃఖం, వైరాగ్యమే పరమసుఖం అని పింగళ వల్ల నేను వైరాగ్యం నేర్చుకున్నాను. పద్దెనిమిదవ గురువు కురరము. లకుముకి పిట్ట చిన్న పిట్ట కదా, అది ఒక మాంసం ముక్కని ముక్కున కరుచుకుపోతుంటే మరొక పెద్ద పక్షి బలమైంది చూచి దాని మీదకు పోట్లాటకు వచ్చింది. తెలియగల లకుముకి పిట్ట ఆ మాంసము ముక్కల తటాలను వదిలేసింది. దానితో ఆ పెద్ద పక్షి దీన్ని వదిలేసి మాంసం ముక్క వెంటబడింది. దీనికి గండం తప్పింది. కనుక ఇతరులకు ప్రియమైన వస్తువును మనం ఉంచుకుంటే మనకది తీవ్ర దుఃఖాన్ని కలిగించక మానదు. కనుక అసలు ప్రతి ప్రతిగ్రహాన్నే విసర్జించడం మేలని, అదే సుఖప్రదమని నేను కురరం కురరం వల్ల గ్రహించాను. బా పంతొమ్మిదో గురువు బాలుడు. రాజా, ఈ లోకంలో యోగి తర్వాత యోగి అంతటి వాళ్ళు పసివాళ్లే సుమా. పసివాడికి భార్యాపుత్రాదుల వల్ల దుఃఖాలు లేవు. ఒకరు తిట్టారని మరొకరు పొగిడారని వాడికి పట్టదు. వాడెప్పుడూ తనకి తానే ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటాడు. ముని కూడా అలాగే ఉండాలని బాలుడి వల్ల గ్రహించాను. నిజానికి బాలుడికి యోగికి పెద్దగా భేదం లేదనిపిస్తుంది. ఇద్దరికీ చింత లేదు, ఇద్దరికీ వెంపర్లాటం లేదు, ఆనందం ఇద్దరికీ ఉంది. అయితే బాలకుడు ఏమీ తెలియకపోవడం వల్ల ఏ ప్రయత్నము లేకుండా ఉంటాడు. యోగి అన్నీ తెలిసి ఈశ్వర ప్రాప్తి వల్ల నిరుద్యముడై ఉంటాడు. ఇరవయవ గురువు కన్యక. రాజా, ఒక గ్రామంలో ఒక పిల్లకు పెళ్ళిడు వచ్చింది. తండ్రి సంబంధాలు చూస్తున్నాడు. ఒకనాడు ఎవరో పెళ్లివారు పిల్లని చూచిపోవడానికి వచ్చారు. సమయానికి తల్లి ఊళ్ళో లేకపోవడం వల్ల ఈ పిల్లే వడ్లు దంచి వండి పెట్టాల్సి వస్తుంది వచ్చింది. ఇతడు బయటపడితే ఏం బాగుంటుంది? అందుకని ఆ పిల్ల కొంచెం చాటుగా ధాన్యం దంచసాగింది. అయితే ఆ పిల్ల చేతి గాజులు ఒక్కటే ధ్వని చేయసాగినాయి. అసలే ఆ పిల్లకు చచ్చే సిగ్గు, పైగా పక్క గదిలో పెళ్లి కొడుకు ఉన్నాడాయి. అందువల్ల ఆ పిల్ల తన చేతి గాజులకు చేతులకు గాజులు ఎక్కువగా ఉంటే ధ్వని ఎక్కువగా వస్తుందని ఆ చేతికి రెండు ఈ చేతికి రెండు ఉంచి మిగిలినవి తీసేసింది. మళ్ళీ దంచసాగింది. ఆ ఈ మారు కూడా సన్నగా ధ్వని రానే వస్తుంది. ఆ మాత్రం సద్దు కూడా ఆ అమ్మాయికి ఇష్టం లేదు. అందువల్ల చేతులకు చెరో గాజు మాత్రమే ఉంచి దంచసాగింది. అప్పుడు ధ్వని రాలేదు. ఇది నా కంటపడింది. ఓ యదురాజా, దీనివల్ల నేను తెలుసుకున్నది ఏమిటంటే చాలామంది కలిసి ఉంటే కలహం పుడుతుంది, ఇద్దరు కలిసి ఉంటే ముచ్చట్లు పుడతాయి. అందువల్ల యోగి ఎప్పుడూ ఏకాంతంగానే ఉండాలి. ఇదే నేను ఆ బాలిక వల్ల నేర్చుకున్నది. ఇరవై ఒకటో గురువు సర సరకారుడు. బాణాలు తయారు చేసేవాడి ఏకాగ్రత చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. వాడు బాణం తయారు చేసేటప్పుడు చిల్ల వేస్తూ ఉంటే వాడి మనస్సు ఆ పనిలో ఎంతగా లీనమైపోతుందంటే పక్క నుంచి బ్యాండు మేళాలతో మహారాజు గారు ఊరేగింపుగా వెళ్ళా వాడికి తెలియనే తెలియదు. దానికి కారణమేమిటి? వాడికి ఆ బాణం మీద అంత శ్రద్ధ ఆసక్తి ఉన్నాయి, ఇతర విషయాల మీద లేవు. రాజా, అలాగే మౌని క్రమక్రమంగా వైరాగ్యాన్ని అలవర్చుకుని ఎంతసేపైనా నిశ్చలంగా కూర్చోవడం నేర్చుకుని యోగ మార్గంలో ప్రాణవాయువును బంధించడం అభ్యసించాలి. అప్పుడు మనసు మేకు కుట్టినట్టు నిలిచిపోతుంది. అలాంటి నిశ్చలమైన మనస్సును శ్రీహరి యందు నిలిపితే కర్మవాసనలన్నీ భస్మీపట్లమైపోతాయి. అప్పుడు సత్వగుణం విజృంభించి రజస్త రజస్తమనులను అణచివేస్తుంది. దాంతో చిత్తానికి ఉండే లయ విక్షేపాలు నశిస్తాయి.
అదే సమాధి స్థితి. ఆ స్థితికి చేరిన వాడికి బాహ్యాభ్యంతర విషయాలు తెలియవు. వాడికి అసలు ద్వైత బుద్ధే ఉండదు. ఇది నేను శరకారుడి వల్ల నేర్చుకున్నాను. ఇరవై రెండో గురువు సర్పం. ఎదురాజా, నీవు గమనించే ఉంటావు. సర్పం ఒంటరిగా తిరుగుతుంది. ఎప్పుడూ ఏమరపాటు లేకుండా జాగ్రత్తగా ఉంటుంది. తన నడవడి ఇతరులకు తెలియనీయదు. నాలుకలు రెండున్నా ఏ పిచ్చి కూతలు కోయదు. ఏ గుహలోనో పడుకుంటుంది. అవునయ్యా, ఈ శరీరమే క్షణభంగురమై ఉండగా దీనికోసం ఒక ఇల్లు నిర్మించుకోవడం దేనికి? పైగా ఇల్లంటూ ఒకటి ఏర్పడిన దగ్గర నుంచి దాని చుట్టూ ఎన్నెన్ని అగచాట్లు మూగి ఉంటాయో గృహస్థులంతా అనుభవిస్తూనే ఉన్నారు కదా. ఇది తెలిసే పాము స్వయంగా ఇల్లు తాను స్వయంగా ఇల్లు కట్టే ప్రయత్నంలో కాలవ్యయం చేయకుండా చీమల పుట్టల్లో సుఖంగా కాలక్షేపం చేస్తుంది. ఇది చూసి ముని కూడా ఇలాగే ఉండాలి అని నేర్చుకున్నాను. ఇరవై మూడు సాలెపురుగు. రాజా, సాలెపురుగు నాకు ప్రధాన పురుషులకు అతీతమైన పరబ్రహ్మతత్వాన్ని, ఆ తత్వంలోంచి ఈ సృష్టి సంహారాలు జరిగే క్రమాన్ని బోధించింది. సాలెపురుగు తన హృదయంలో ఉండే తంతువుల్ని కదిలించి నోటి ద్వారా వెలువడేట్టు చేసి అల్లికలుగా సాగదీసి ఆడుకుని చివరికి ఆ తంతువుల్ని మింగేస్తుంది. ఇది చూసినాక నాకు సృష్టి క్రమం అంతా ఇలాగే జరుగుతుందని స్ఫురించింది. పరాత్పరుడైన నారాయణుడు తన తన మాయచేత తాను పూర్వం సృజించిన ఈ సృష్టిని అంతటినీ ప్రళయకాలంలో సంహరించి వేస్తాడు. అప్పుడు సత్వాది శక్తులన్నీ సామర్థ్య సామ్యాన్ని పొందుతాయి. ఆ సామ్యమే ప్రధానము. ఆ ప్రధానమే పురుషుడికి ఉపాధి. అప్పుడు ఈ ప్రధాన పురుషులకు ఈశ్వరుడు సజాతీయ విజాతీయ స్వగత భేదరహితుడు, ఆత్మరూపుడు, కైవల సంజ్ఞుతుడు అయిన నారాయణుడు ఒక్కడే ఉంటాడు. ఆయన తాను సృష్టి చేయదలుచుకున్నప్పుడు త్రిగుణాత్మకమైన మాయను సంక్షోభం పొందించి దాని చేత మొదటిగా క్రియాశక్తి ప్రధానమైన సూత్రాన్ని తయారు చేస్తాడు. ఆ సూత్రం అహంకారం ద్వారా నానావిధ ప్రపంచాన్ని అల్లుతుంది. కనుక మూల కారణము సమష్టి స్వరూపము అయిన ఆ సూత్రం చేతనే ఈ విశ్వమంతా బంధింపబడి ఉన్నది. మళ్ళీ తాను తలుచుకున్నప్పుడు ఆ నారాయణుడే ఈ సూత్రాన్ని అన్నింటినీ అంతటినీ మింగేసి నిర్వికారంగా ఉండిపోతాడు. ఇదంతా నాకు సాలెపురుగు నేర్పిన విద్య. ఇరవై నాలుగో గురువు పురుగు. ఒక రకమైన తుమ్మెద ఏదో ఒక పురుగును తెచ్చి ఒక చోట పెట్టి దాని చుట్టూ బుర్రుమని రుదవేస్తూ తిరుగుతుంది. ఆ పురుగు భయంతో తదేకంగా తుమ్మెదనే చూస్తూ మనస్సును అంతటినీ దాని మీదే ఉంచి వేస్తుంది. అలా ఉంచడం వల్ల కొంతసేపు అయ్యేటప్పటికీ ఆ పురుగు ఆకారమే మారిపోయి తుమ్మెదలాగా అయిపోతుంది. కనుక మానవులు కూడా భయం చేత కానీ, భక్తి చేత కానీ, స్నేహం చేత కానీ, ద్వేషం చేత కానీ తమ మనస్సును దేని మీద నిలుపుతారో వారు ఆ రూపం పొందుతారు. కీటకానికి స్వదేహానికే రూపాంతరీకరణం కలి లభించక బుద్ధిమంతులై ధ్యానించే మానవునికి దేహానంతరంలో సారూప్య ముక్తి లభిస్తుందనటానికి సందేహం ఏమిటి? ఇది కీటకం వలన నేర్చుకున్నాను. యదురాజా, నీవు విశేషమైన తపస్సాధన చేసిన వాడు అని నీ మీద ప్రేమతో ఇదంతా చెప్పాను. వీరే నా ఇరవై నలుగురు గురువులు. రాజా, నీ మీద ప్రేమ నాకు రాను రాను మరింత పెరిగిపోతోంది. అసలు రహస్యం చెబుతాను విను. ప్రాధాన్య వివక్ష చేసి నాకు ఇరవై నాలుగు గురువులని ఇప్పుడు చెప్పాను. అసలు ఈ లెక్కేమిటి? లోకంలో ప్రతి అణువు నాకు గురువే. నాకని పని ఏమిటి? సాధారణంగా లోకతత్వం తెలిసిన వారు అందరూ వివేకయుక్తమైన తమ మనస్సు చేతనే తమను తాము ఉద్ధరించుకుంటారు. నిజంగా ఆలోచించి చూస్తే సమస్త జీవుల్లోనూ మంచి చెడ్డలను బోధించేది కనుక మనసే అసలైన గురువు. విశ్లేషించి ప్రత్యక్ష అనుమానాది ప్రమాణాలతో విమర్శించి శ్రేయతత్వాన్ని గ్రహించుకునే మానవుడికి మనస్సే గురువు అనటంలో సందేహమే ఉంది. పరమేశ్వరుడు ప్రపంచంలో ఏకపాదులు, ద్విపాదులు, త్రిపాదులు, చతుష్పాదులు, బహుపాదులు, అపాదులు ఇలా అనేక రకాలుగా జీవుల్ని సృష్టి చేశాడు. అయినా ఆయనకు మనుషులంటే అధిక ప్రీతి సుమా. ఎందుకంటే సర్వప్రాణుల్లోనూ ఈ మనుషులే బుద్ధిజీవనులై విమర్శ చేసి సమస్త జీవుల చరిత్రలను పరిశీలించి వాటన్నింటిలోనూ అంతరాత్మయే నివసించే పరమాత్మ తత్వాన్ని గ్రహించగలరు. సాంఖ్యయోగ విశారదులైన మానవులు ఈ జన్మలోనే అగ్రాహ్యమైన పరమేశ్వర తత్వాన్ని సులభంగా గ్రహించగలుగుతారు. విమర్శకా శక్తి ఉంది చూడు. మరి ఈ దేహేంద్రియ బుద్ధ్యాదులన్నీ జడాలు, ప్రకాశరహితాలు కదా. కనుక వీటన్నిటినీ ప్రకాశింపజేసే స్వయం ప్రకాశకుడు ఒకడు ఉండాలి కదా. లేకపోతే వీటికి ప్రకాశం కుదరనే కుదరదు కదా అని ఈ విధంగా అను అనుపపత్తి ద్వారా ఆలోచించవచ్చు. అలాగే శరీరేంద్రియ బుద్ధ్యాదులన్నీ సాధనాలు కదా. ఈ సాధనాలను ఉపయోగించే కర్తకుడు ఉండాలి కదా, ఒకడు ఉండాలి అని ఈ రకంగా అనుమాన ప్రమాణం చేత కూడా ఆలోచించవచ్చు. ఇలా తత్వవిమర్శకు వివేకానికి స్థానం కనుకనే మానవ దేహం అంటే పరమేశ్వరుడికి ప్రీతి. అందుచేతనే దీన్ని మనం పోషించుకోవాలి. కానీ రాజా, జాగ్రత్తగా విను. ఈ దేహమే సుమా అసలైన మోసగారి. దీనివల్ల నేను చాలా నేర్చుకున్నాను. చూడు, ఎన్ని రకాలుగా చూసినా ఈ దేహం వల్ల ఎప్పుడూ ఏదో ఒక దుఃఖమే కలుగుతుంది. చావు పుట్టుకలు దీనికి ఎట్లాగూ తప్పు. ఇది ఎప్పుడు రాలి పడుతుందా, పీకుతుందా అని కుక్కలు నక్కలు కాచుకొని ఉంటాయి. అందుకని నేను దీని మీద మమకారం పెట్టుకోను. లోకంలో జనులంతా చూడు, ఈ దేహానికి ప్రీతి చేయాలని ఎన్నెన్ని అగచాట్లు పడుతున్నారో. దానికోసమే దేహదారి దీనికోసమే దేహధారి భార్యాపుత్ర పశు వృక్ష ధన క్షేత్రమిత్రాదులను ఎన్నింటిని పెంచుకుంటున్నాడు, ఎన్నింటిని పోషిస్తున్నాడు. తనకు మరణమే లేదన్నట్లు తాపత్రయపడుతున్నాడు. కానీ ఏం లాభం? ఆయువు తీరనే తీరుతుంది, శరీరం రాలనే రాలుతుంది. ఈ చుట్టూ చేర్చుకున్న భార్యాపుత్రులు ఏమైనా ఆపగలుగుతారా? మరి ఎందుకోసం వీరందరినీ పోగేసుకున్నట్టు? ఈ పాడు శరీరం ఊరికే పోదు, మళ్ళీ మరో శరీరం పుట్టేందుకు వీలుగా పాపాలు పుణ్యాలు చేసి మరీ పోతుంది. అంటే ఏమిటన్నమాట? ఈ శరీరం వల్ల వచ్చే దుఃఖం ఈ శరీరంతో పాటు నశించిపోదు. మళ్ళీ మరో శరీరాన్ని తయారు చేసి అక్కడ ఈ దుఃఖాన్ని మళ్ళీ తగుల్చుకుంటుంది అన్నమాట. ఇక దీనికి అంతులేదు. చెట్టు కింద విత్తనాలు రాలి మళ్ళీ మొక్కలు మొలిచినట్టు ఉంటుంది ఈ వ్యవహారం అంతా. ఇక దే ఈ దేహం వల్ల దేహి పడే దుఃఖం చెప్పతరం కాదు. ఒక పక్క నాలిక, మరొక పక్క ముక్కు, వేరొక పక్క కన్ను, ఇంకొక పక్క చెయ్యి, ఇవి కాక ఉపస్థేంద్రియం, ఇవన్నీ చాలక కోటాను కోట్ల ఆశలు. అబ్బబ్బా, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలన్నీ సవతుల్లాగా పట్టి హింసించుకు తింటాయి కదమ్మా మానవుణ్ణి. అయినా వైరాగ్యం పుట్టదేమిటి బాబు? ఈ కారణాల చేత శరీరం మీద మోహం తగదు. అయినా ఇది పరమ పురుషార్థం సా పరమ పురుషార్థ సాధకం కావటం వల్ల ఇది మృత్యువు వాత పడకముందే మోక్షానికి వెళ్ళే దారి పట్టాలి, తామసించకూడదు. రాజా, అద్వితీయ పరబ్రహ్మను ఋషులు అనేక విధాలుగా వర్ణించారు. అందుచేత అనేకులైన గురువుల వద్ద గురువుల వద్ద విజ్ఞానాన్ని పుష్కలంగా ఆర్జించాలి. నేనలా ఆర్జించి అహంకార మమకారాలు వదిలి విరాగుడై ఆత్మనిష్ఠుడై నిస్సంగంగా తిరుగుతూ ఉంటాను. ఇదే నేను ఆశ్రయించిన ధర్మము. ఆ అవధూత బోధ వింటున్న కొద్దీ తన పురాకృత తపస్సులన్నీ ఫలించి హృదంతరంలో ఆత్మజ్యోతి దీపించసాగింది. యదువుకు అతడు ఆనందంతోనూ భక్తితోనూ అవధూత పాదాలకు మళ్లీ ప్రణామం చేసేసరికి ఎదురుగా దత్తాత్రేయ స్వామి అవతరించాడు. యదురాజు ఆ బోధ విని మననం చేసుకుని బ్రహ్మీభూతుడయ్యాడు. వచ్చే వారం కార్తవీర్య మోక్షం గురించి చెప్పుకుందాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.